హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. telangana ప్రజలు ఎంతగానో ఎదురు చూస్తున్న rythu bharosa పథకానికి సంబంధించి ఈ రోజున తుమ్మల నాగేశ్వరరావు గారు కొన్ని షాకింగ్ కామెంట్స్ అయితే విడుదల చేయడం జరిగింది. ఇందులో భాగంగా ఈ సంవత్సరం కొంతమందికి మాత్రమే rythu bharosa పథకం ద్వారా రెండు విడతల్లో పదహైదు వేల రూపాయల చొప్పున ప్రతి విడతలో ఏడు వేల ఐదు వందల రూపాయలను అమలు చేస్తామని తెలియజేయడం జరిగింది. అంటే ఈ సంవత్సరం కొంతమంది రైతులకు మాత్రమే ఈ యొక్క పథకం ద్వారా పదహైదు వేల రూపాయలు అనేది రావడం జరుగుతుంది. ఎవరు ఆ యొక్క కొంతమంది, అలాగే ఈ యొక్క పథకానికి సంబంధించి మీకు అర్హత అనేది రావాలంటే ఎటువంటి రూల్స్ అనేది మీరు ఫాలో అనేది అవ్వాలి అనే దానికి సంబంధించిన పూర్తి అప్డేట్ ఈ వీడియోలో నేను మీకు పూర్తిగా తెలియజేస్తాను. తప్పనిసరిగా ఈ యొక్క వీడియోను ప్రతి రైతు తప్పనిసరిగా స్టెప్ బై స్టెప్ మీరైతే తప్పనిసరిగా అయితే వినండి చివరి వరకు. అలాగే ఇలాంటి తాజా అప్డేట్స్ కోసం, అంటే telangana కు సంబంధించి ఎప్పటికప్పుడు తాజా అప్డేట్స్ మీకు రావాలనుకున్నట్లయితే వెంటనే మీరు మన టాక్ షో ఛానల్ తప్పనిసరిగా ఫాలో అనేది అవ్వండి. మీరు ఫాలో అనేది అయినట్లయితే మీరు అందరికన్నా ముందుగానే ఈ యొక్క ప్రభుత్వ పథకాలకు మీరు అమలు అనేది చేసుకునే అవకాశాన్ని అయితే కల్పిస్తారు. ఈ రోజున మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు ఇచ్చిన కీలక అప్డేట్ ప్రకారం కనుక చూసుకున్నట్లయితే ఈ సంవత్సరం కేవలం ఎవరైతే పంట వేసిన రైతులున్నారో వారికి మాత్రమే rythu bharosa పథకం ద్వారా పదహైదు వేల రూపాయలు అనేది అందజేస్తామని మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు అయితే తెలియజేయడం జరిగింది. అలాగే పంటల బీమా పథకానికి సంబంధించిన ప్రీమియం డబ్బులు అనేది ప్రభుత్వం చెల్లిస్తుందని, రైతుల నుంచి ఎటువంటి డబ్బులు అనేది వసూలు చేయబోమని కూడా తెలియజేయడం జరిగింది. అంటే ఈ యొక్క పంటల బీమా అంటే ఏమిటంటే మీరు ఏదైనా సరే పంట అనేది వేసి ఉండి ఈ యొక్క పంటకు సంబంధించి ఏదైనా సరే వర్షాల కారణంగా కావచ్చు, ఏదైనా సరే కారణాల వల్ల పంట అనేది నష్టం జరిగినట్లయితే మీరు ఆల్రెడీ ఈ యొక్క పంటకు ప్రీమియం అంటే ఉదాహరణకు చెప్పాలంటే ఇన్సూరెన్స్ లాంటిది. ఈ యొక్క ఇన్సూరెన్స్ అనేది మీరు చేసుకున్నట్లయితే దానికి సంబంధించిన డబ్బులు అనేది మీరైతే కొంత అమౌంట్ మీరైతే చెల్లించాల్సి ఉంటుంది. అయితే ఈ యొక్క ప్రీమియం అమౌంట్ అనేది మీరు ఎటువంటి డబ్బులు అనేది చెల్లించాల్సిన అవసరం అనేది లేదు. మీ యొక్క పంటకు ఇన్సూరెన్స్ అనేది ప్రభుత్వం చేస్తుందని ఆయన అయితే తెలియజేయడం జరిగింది. ఎలక్షన్ల సమయంలో ఇచ్చిన హామీలో భాగంగా రైతుకు సంబంధించి రుణమాఫీ అనేది ఇప్పటికే చేసినట్లయితే తెలియజేశారు. ఇంకా కొంతమంది రైతులకు సంబంధించి రుణమాఫీ అనేది కొన్ని కారణాల వల్ల కాలేదని వారందరికీ సంబంధించి ఈ నెల చివరాఖరు లోపల పూర్తిగా డబ్బులు విడుదల చేస్తామని హామీ అయితే ఇచ్చారు. ఇక rythu bharosa పథకానికి సంబంధించి ప్రతి రైతుకు ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు గతంలో దీనికి సంబంధించిన అప్లికేషన్ కనుక చూసుకున్నట్లయితే రైతుకు ప్రతి ఏటా ఎకరాకు పదహైదు వేల రూపాయలు విడుదల చేస్తామని, అది సొంత పంట పొలం కలిగిన రైతులు అలాగే కౌలు ఎవరైనా సరే చేస్తున్నట్లయితే ఆ యొక్క కౌలు రైతులకు సంబంధించి ఇక్కడ రెండు కనుక చూసుకున్నట్లయితే మీరు రైతు అనేది అయినా లేదా కౌలు రైతు అనేది అయినా అందరికీ అయితే విడుదల చేస్తామని అయితే తెలియజేశారు. కానీ ఇక్కడ మెయిన్ గా ఒక కండిషన్ ఏమిటంటే తప్పనిసరిగా మీరు ఏదైతే పంట వేస్తున్నారో ఆ యొక్క పంటకు సంబంధించిన పంట పొలాలకు సంబంధించిన పట్టాదారు పాస్ పుస్తకాలు అనేది తప్పనిసరిగా మీరైతే కలిగి ఉండాల్సి ఉంటుంది. వాటికి సంబంధించిన నంబర్లు అయితే ఇక్కడ వేయాల్సి ఉంటుంది. అలాగే మెయిన్ గా ఇక్కడ మూడో పాయింట్ కనుక చూసుకున్నట్లయితే సాగు చేస్తున్న భూమి వివరాలు అంటే తప్పనిసరిగా పంట అనేది వేసిన రైతులకు మాత్రమే ఈ సంవత్సరం డబ్బులు విడుదల చేస్తామని తెలియజేశారు. ఇప్పటికే పలు మీటింగ్ లో కూడా తెలియజేసింది ఏమిటంటే గత ప్రభుత్వం హయాంలో పంట అనేది వేసినా వేయకపోయినా వారికి పంట పొలాలు అనేది కలిగి ఉండి వారికి పట్టాదారు పాస్ పుస్తకాలు కలిగి ఉన్నట్లయితే అటువంటి వారందరికీ డబ్బులు అనేది విడుదల చేశారని, కేవలం ఎవరైతే పంట అనేది వాస్తవంగా వేస్తున్నారో వారికి ఎవరికి చాలా మందికి పేమెంట్ అనేది రాలేదని, గత ప్రభుత్వం హయాంలో కొండలకి పాస్ పుస్తకాలున్నా, గుట్టలకి పాస్ పుస్తకాలున్నా, అలాగే ప్లాట్లకు పాస్ పుస్తకాలున్నా, అలాగే ఆ యొక్క ఫ్లాట్ లో ఆల్రెడీ ఇల్లు అనేది కట్టి ఉండి వాటికి కూడా పాస్ పుస్తకాలు కనుక ఉన్నట్లయితే అటువంటి వారందరికీ కూడా గత ప్రభుత్వం హయాంలో rythu bandhu పథకాన్ని అమలు చేశారని, ఇక మీదట అలా అనేది జరగకుండా తప్పనిసరిగా ఎవరైతే పంట అనేది వేసిన రైతులు ఉన్నారో ఆ యొక్క రైతులకు మాత్రమే ఇక మీదట వారికి పేమెంట్ అయితే విడుదల చేస్తారు. ఒకవేళ మీకు పట్టాదారు పాస్ పుస్తకాలు అనేది కలిగి ఉండి మీ యొక్క పంట పొలాల్లో ఎటువంటి పంట అనేది వేయకపోయినట్లయితే, మీ యొక్క పొలాల్లో ఎటువంటి పంట అనేది వేయకుండా బీడుగా కనుక పెట్టినట్లయితే అటువంటి వారందరికీ మీకు పేమెంట్ అనేది అంటే ఈ యొక్క rythu bharosa పథకం ద్వారా మీకు పదహైదు వేల రూపాయలు అనేది మీకైతే రాదు. తప్పనిసరిగా మీ యొక్క పొలాలలో ప్రస్తుతం సంబంధించి ఏదో ఒక పంట అనేది మీరు వేసినట్లయితే దానికి సంబంధించిన సర్వే నంబర్లో దానికి సంబంధించి ఎంత విస్తీర్ణంలో మీరు వేశారు అనే దానికి సంబంధించిన డీటెయిల్స్ ఇక్కడైతే ఎంటర్ చేయాల్సి ఉంటుంది. తప్పనిసరిగా వారు కౌలు రైతులైనా లేదా పంట పొలంకు సంబంధించిన యజమానులు అనేది అయినా అటువంటి వారందరికీ తప్పనిసరిగా ఎకరాకు పదిహేను వేలు ఇస్తామని తెలియజేశారు. కానీ చాలా మందికి సంబంధించి ఎకరాకి కాదు, టోటల్ గా నాకు తెలిసినంత వరకు ఈ సీజన్ కి సంబంధించి rythu bharosa పథకానికి సంబంధించి పదిహేను వేలు టోటల్ గా మీకైతే అందజేస్తారు. ఎన్ని ఎకరాలు ఉంటే అన్ని పదిహేను వేలు వస్తాయని చాలా మంది అయితే అనుకుంటున్నారు. నాకు తెలిసినంత వరకు ఎకరాకి కావచ్చు, టోటల్ గా ఆ యొక్క రైతుకి సంబంధించి టోటల్ గా పదిహేను వేలు వచ్చేదానికి అవకాశం అయితే ఉంది. మొత్తానికి సంబంధించి పదిహేను వేలు ఇచ్చే అవకాశం అయితే ఉంది. అయితే ఈ యొక్క పదిహేను వేలు కూడా మనకు రెండు విడతలు అయితే విడుదల చేస్తారు. మొదటి విడతలో ఏడు వేల ఐదు వందల రూపాయలు, అలాగే మరొక విడతలో ఏడు వేల ఐదు వందల రూపాయలు చొప్పున టోటల్ గా మనకు పదహైదు వేలు అనేది రెండు విడతల్లో ప్రతి ఆరు నెలలకి ఒకసారి ఇచ్చే అవకాశం అయితే ఉంది. ఇకపోతే మనకు వ్యవసాయ కూలీలకు ప్రతి సంవత్సరం పన్నెండు వేలు ఇస్తామని కూడా తెలియజేశారు. అయితే ఈ యొక్క వ్యవసాయ కూలీలు ఎవరంటే మనకు ప్రస్తుతానికి సంబంధించి ఎవరైతే ఉపాధి హామీ పథకానికి సంబంధించి అంటే మీరు కరువు పని కావచ్చు, లేదా ఏదైనా సరే జాబ్ కార్డు కావచ్చు, ఇలా ఏదైతే కార్డు అనేది కలిగి ఉన్నారో ఆ యొక్క ఉపాధి హామీ పథకానికి సంబంధించిన కార్డు కలిగిన వారికి మాత్రమే ఇది పన్నెండు వేల రూపాయలు అనేది వ్యవసాయ కూలీలుగా గుర్తించి వారికి ఈ యొక్క పన్నెండు వేల రూపాయలు అనేది విడుదల చేయడం జరుగుతుంది. అయితే మనకు తాజాగా విడుదల చేసిన అప్డేట్ ప్రకారం rythu bharosa పథకానికి సంబంధించి తప్పనిసరిగా పంట వేసిన రైతులకు మాత్రమే ఈ సంవత్సరం ఈ యొక్క డబ్బులు అయితే విడుదల చేస్తారు. మనకు Registration అనేది వచ్చే నెల మొదటి వారంలో ప్రారంభించబోతున్నట్లయితే తెలియజేశారు. వచ్చే నెల మొదటి వారంలో తప్పనిసరిగా Registration అనేది చేస్తారు కాబట్టి ఈ లోపల ఎవరైనా సరే పంట అనేది వేయాలనుకున్నట్లయితే మీరు పంట అనేది తప్పనిసరిగా వేయాల్సి ఉంటుంది. అలాగే పంట వేసిన తర్వాత తప్పనిసరిగా మీకు సంబంధించి ఈ యొక్క ఆన్లైన్ లో Registration అయితే చేస్తారు. అంటే మీరు ఎటువంటి పంట అనేది వేశారు, ఎక్కడనేది వేశారన్న విషయాలను తప్పనిసరిగా మీకు సంబంధించిన Registration అయితే చేయడం జరుగుతుంది. తప్పనిసరిగా ప్రతి అధికారి ఎవరైతే పంట వేస్తున్నారో వారి వారికి సంబంధించిన సర్వే నంబర్ల వద్దకు వచ్చి ఎటువంటి పంట అనేది వేశారు, మీరు Registration లో చేసే పంట వివరాలు, అక్కడ పంట వేసిన వివరాలు అన్ని ఓకే కనుక అయినట్లయితే అప్పుడు మీకు యొక్క అప్లికేషన్ అయితే ప్రాసెస్ అయితే చేయడం జరుగుతుంది. మీరు పంట అనేది వేయకపోయినా ఆల్రెడీ పంట అనేది వేసినట్లు అప్లికేషన్ కనుక పెట్టుకున్నట్లయితే అక్కడ కనుక మీరు గుర్తించినట్లయితే మీ మీద చర్యలు కూడా తీసుకోవడం జరుగుతుంది. తప్పనిసరిగా ఈ యొక్క rythu bharosa పథకానికి సంబంధించిన Registration చేసే సమయంలో తప్పనిసరిగా మీకు ముందుగానే ఎటువంటి పంట అనేది వేశారు, ఏ సర్వే నంబర్లో వేశారు, ఎన్ని ఎకరాల్లో పంట అనేది వేశారు అనేది తప్పనిసరిగా గుర్తిస్తారు. తప్పనిసరిగా ప్రతి అధికారి మీరు ఎక్కడైతే పంట వేశారో ఆ పంట పొలాల వద్దకు వచ్చి తప్పనిసరిగా మీకు మీ యొక్క ఫోటో, అలాగే మీకు సంబంధించి ఎవరైతే వెరిఫికేషన్ అధికారి వస్తారో ఆ యొక్క అధికారి పంట పొలాల్లో నిల్చొని తప్పనిసరిగా ఫోటో అనేది తీసి ఆ యొక్క ఆన్లైన్ లో అప్లోడ్ అనేది అయితే చేయడం జరుగుతుంది. ఇలా అప్లోడ్ అనేది చేసిన తర్వాత మీ యొక్క అప్లికేషన్ అయితే ప్రాసెస్ అయితే చేయడం జరుగుతుంది. వచ్చే నెలలో తప్పనిసరిగా ఈ యొక్క పథకానికి సంబంధించిన Registration అయితే ప్రారంభిస్తారు కాబట్టి తప్పనిసరిగా మీకు పట్టాదారు పాస్ పుస్తకాలు అనేది ఎవరికైతే కలిగి ఉన్నారో వారికి మాత్రమే ఈ యొక్క rythu bharosa పథకం ద్వారా మీకు పేమెంట్ అయితే రావడం జరుగుతుంది. లేదా మీకు సంబంధించి పట్టాదారు పాస్ పుస్తకాలు అనేది లేకపోయినట్లయితే మీకు ఈ యొక్క పథకానికి అర్హత అనేది అయితే రాకపోవచ్చు. అలాగే మాకు పట్టాదారు పాస్ పుస్తకాలు ఉన్నాయి, మాకు తప్పనిసరిగా ఈ యొక్క పేమెంట్ అనేది వస్తుందంటే మీకు రావచ్చు, రాకపోవచ్చు. ఎందుకంటే మీకు పట్టాదారు పాస్ పుస్తకం అనేది మీరు కలిగి ఉండి ఈ యొక్క పట్టాదారు పాస్ పుస్తకానికి సంబంధించిన వివరాలు అనేది తప్పనిసరిగా telangana ప్రభుత్వానికి సంబంధించిన ధరణి వెబ్సైట్ ఏదైతే ఉందో, అంటే పంట పొలాలకు సంబంధించిన రెవెన్యూ శాఖ వద్ద మీ యొక్క వివరాలు కనుక ఆన్లైన్ లో కనుక ఉన్నట్లయితే తప్పనిసరిగా మీకు పేమెంట్ అయితే రావడం జరుగుతుంది. రెవెన్యూ డిపార్ట్మెంట్ వద్ద తప్పనిసరిగా మీ యొక్క పంట పొలాలకు సంబంధించిన సర్వే నంబర్లతో పాటు మీ పాస్ పుస్తకాలకు సంబంధించిన డీటెయిల్స్ అనేది అక్కడ ఉండాల్సి ఉంటుంది. అక్కడ ఉండి మీకు సంబంధించిన పట్టాదారు పాస్ పుస్తకం అన్ని కనుక ఉన్నట్లయితే తప్పనిసరిగా మీకైతే పేమెంట్ అయితే వేయడం జరుగుతుంది. ఈ యొక్క పేమెంట్ అనేది నేరుగా ఎవరైతే వాస్తవ సాగుదారులైన రైతులు ఉన్నారంటే కౌలు రైతు కావచ్చు, లేకపోతే ముందుగా కనుక రైతు కనుక అయినట్లయితే ఈ యొక్క రైతుకు సంబంధించిన Registration చేసే సమయంలో రైతు పేరు అంటే rythu bharosa పథకానికి సంబంధించి ఎవరైతే Registration చేస్తారో ఆ యొక్క రైతు పేరు అనేది ఎంటర్ చేస్తారు. కాబట్టి ఉదాహరణకు ఇక్కడ దరఖాస్తుదారునికి సంబంధించిన పేరు అనేది రైతు పేరు కనుక రాసినట్లయితే ఆ యొక్క రైతుకి సంబంధించిన ఆధార్ నంబర్ల వివరాలు, అలాగే Registration చేసే సమయంలో ఆ యొక్క వివరాలు తప్పనిసరిగా ఒకే పేరు అనేది మీ దగ్గర అయితే ఉండాల్సి ఉంటుంది. ఆధార్ నంబర్లో కొంతమందికి సంబంధించిన వేరే పేర్లు అయితే ఉన్నాయి. అలాగే వారికి సంబంధించి ఏదైతే పట్టాదారు పాస్ పుస్తకాలు ఉన్నాయో అందులో కూడా కొంతమందికి సంబంధించిన పేరు అనేది తప్పుగా ఉన్నాయి. అంటే తప్పనిసరిగా రైతుకి సంబంధించి ఆధార్ కార్డులో పేరు అనేది ఒకటేగా ఉండాల్సి ఉంటుంది. అలాగే పట్టాదారు పాస్ పుస్తకాల్లో ఒకే పేరు అనేది ఉండాల్సి ఉంటుంది. అలాగే బ్యాంకుకి సంబంధించిన అకౌంట్ వివరాల్లో కూడా ఒకే పేరు అనేది తప్పనిసరిగా కలిగి ఉండాల్సి ఉంటుంది. ఇలా ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క పేరు కనుక ఉన్నట్లయితే తప్పనిసరిగా మీకు పేమెంట్ అనేది హండ్రెడ్ పర్సెంట్ మీకు అయితే రాదు. తప్పనిసరిగా మీరు ఈ యొక్క Registration చేసుకునే సమయంలో మీకు సంబంధించి rythu bharosa పథకానికి సంబంధించి మీ యొక్క పేరు, అలాగే మీకు సంబంధించిన ఆధార్ కార్డులో పేరు, అలాగే బ్యాంక్ అకౌంట్ లో పేరు అనేది తప్పనిసరిగా ఎటువంటి మిస్టేక్స్ అనేది లేకుండా చూసుకోండి. లేదా మీకు సంబంధించి పట్టాదారు పాస్ పుస్తకాల్లో ఒక పేరు అనేది కలిగి ఉండి లేదా మీకు సంబంధించి వేరొక పేరు అనేది కనుక కలిగి ఉన్నట్లయితే మీరు మనకు ప్రస్తుతానికి కేంద్ర ప్రభుత్వం ఏం చేసిందంటే ఆధార్ కార్డులకు సంబంధించి పది సంవత్సరాలుగా మీరు ఆధార్ కార్డు అనేది తీసుకుని ఉండి ఎటువంటి డీటెయిల్స్ అనేది మీరు అప్డేట్ అనేది చేయకపోయినట్లయితే ప్రస్తుతం రేపు సాయంత్రం వరకు మీకు అవకాశాన్ని అయితే కల్పించడం జరిగింది. అంటే ఈ నెల పద్నాలుగో తేదీ వరకు మీ యొక్క ఆధార్ కార్డులో పేరు కావచ్చు, ఊరు కావచ్చు, డేట్ ఆఫ్ బర్త్ కావచ్చు, మొబైల్ నెంబర్ కావచ్చు, ఏదైనా సరే మీ యొక్క పేర్లు అప్డేట్ అనేది చేసుకోవడానికి మీకు దగ్గరలోని ఏదైతే ఆధార్ కేంద్రాలు అయితే ఉన్నాయో అక్కడికి వెళ్ళినట్లయితే ఉచితంగా మీకైతే మీ యొక్క వివరాలు అనేది అప్డేట్ అనేది చేస్తారు. అంటే ఆధార్ కార్డులో తప్పులు కనుక ఉన్నట్లయితే అప్డేట్ అనేది చేస్తారు. మీరు ఒక్క ఆధార్ కార్డులో మీ యొక్క పేరు అనేది అప్డేట్ కనుక చేసుకుని ఉన్నట్లయితే, అంటే తప్పులు అనేది లేకుండా ఆధార్ కార్డులో కనుక చూసుకున్నట్లయితే ఆటోమేటిక్ గా మీకు సంబంధించిన బ్యాంక్ అకౌంట్కి వెళ్ళినట్లయితే మీరు బ్యాంకులో కూడా ఈ Aadhaar card submit Aadhaar card submit చేసినట్లయితే ఆటోమేటిక్ గా మీ యొక్క బ్యాంకులో కూడా మీ యొక్క పేరు అనేది చేంజ్ అనేది అవుతుంది. అలాగే మీకు సంబంధించిన రెవెన్యూ డిపార్ట్మెంట్ దగ్గర కనుక వెళ్ళినట్లయితే మీకు సంబంధించి మీ యొక్క పట్టాదారు పాస్ పుస్తకానికి సంబంధించిన డీటెయిల్స్ లో కూడా మీ యొక్క పేరు అనేది అప్డేట్ మీకు అయితే చేయడం జరుగుతుంది. మెయిన్ గా మీరు గుర్తు పెట్టుకోవాల్సింది మూడే మూడు అప్డేట్లు. మీకు తప్పనిసరిగా rythu bharosa పథకానికి సంబంధించి Registration చేసేటప్పుడు మీకు సంబంధించిన పేరు ఏదైతే ఇస్తారో అదే పేరు అనేది పట్టాదారు పాస్ పుస్తకంలో ఉండాల్సి ఉంటుంది. అలాగే బ్యాంక్ అకౌంట్ కి సంబంధించిన అకౌంట్ కూడా అదే పేరు అనేది ఉండాల్సి ఉంటుంది.
ఇలా అన్ని ఒకటే కనుక ఉన్నట్లయితే తప్పనిసరిగా మీకు పేమెంట్ అనేది హండ్రెడ్ పర్సెంట్ మీకు మొదటి విడతలోనే పేమెంట్ అయితే రావడం జరుగుతుంది. ఇందులో బెస్ట్ ఎగ్జాంపుల్ అంటే ఉదాహరణగా కనుక చూసుకున్నట్లయితే మనకు ఈ మధ్య కాలంలో telangana ప్రభుత్వం రైతులకు సంబంధించి రెండు లక్షల రూపాయలు అనేది రుణమాఫీ అనేది విడతల వారీగా చేయడం జరిగింది. ఇందులో మెయిన్ గా చాలా మందికి సంబంధించిన పేర్లు అనేది మిస్ మ్యాచ్ అనేది అవడం, అంటే రిజిస్ట్రేషన్ చేసేటప్పుడు ఒక పేరు, అలాగే పాస్ పుస్తకాల్లో ఒక పేరు అనేది ఉండడం, అలాగే బ్యాంక్ అకౌంట్ లో ఒక పేరు అనేది ఉండడం, వారు బ్యాంకులో లోన్ అనేది తీసుకున్న సమయంలో మరొక పేరు అనేది ఉండడం, ఇలా అన్ని పేర్లు అనేది రకరకాలుగా ఉండడం వల్ల ఏమైందంటే చాలా మందికి సంబంధించిన పేమెంట్ అనేది వేసినా కూడా వారి యొక్క బ్యాంక్ అకౌంట్ అయితే రాలేదు. ఆ సమయంలో telangana ప్రభుత్వం ఏం చేసిందంటే ప్రతి రైతుకి సంబంధించిన వివరాలు అనేది మరొకసారి సేకరించి వారికి సంబంధించిన పేమెంట్ అనేది ఈ నెల చివరాఖరులో వేస్తామని అయితే తెలియజేయడం జరిగింది. ఈ లోపల ఏమైందంటే చాలా మందికి సంబంధించిన రైతులు అనేది చాలా మంది ఇబ్బంది అనేది పడడం జరిగింది. మీరు ఇక మీదట అలా ఇబ్బంది అనేది పడకుండా ఉండాలంటే మీ యొక్క పేరు, అంటే మీకు రిజిస్ట్రేషన్ చేసేటప్పుడు మీ యొక్క పేరు, పట్టాదారు పాస్ పుస్తకంలో పేరు, ఆధార్ కార్డులో ఒక పేరు, బ్యాంక్ అకౌంట్ లో ఒక పేరు అనేది లేకుండా అన్ని ఒకే రకమైన పేర్లు అనేది ఉండే విధంగా మీరైతే అప్లై అనేది మీరైతే చేసుకోండి. అది కూడా ఎవరైతే పట్టాదారు పాస్ పుస్తకాల్లో పేరు అనేది కలిగిన రైతు ఉన్నారో వారికి పేమెంట్ అనేది వేస్తారు. కాబట్టి తప్పనిసరిగా అన్నిట్లో ఒకే పేరు అనేది ఉన్నట్లయితే హండ్రెడ్ పర్సెంట్ మీకు పేమెంట్ అనేది రావడం జరుగుతుంది. ఇది నేను ఆల్రెడీ చాలా మందిని అయితే అడగడం జరిగింది, ఎందుకు పేమెంట్ అనేది రాలేదనే దానికి సంబంధించి. తప్పనిసరిగా అందరికి సంబంధించిన పేర్లు అనేది మిస్ మ్యాచ్ అనేది అవ్వడం వల్ల ఈ యొక్క పేమెంట్ అనేది మిస్ అనేది అవుతున్నట్లు. అందుకే కేంద్ర ప్రభుత్వం ఏం చేసిందంటే ప్రభుత్వ పథకాలకు సంబంధించిన పేమెంట్ అనేది ఫెయిల్ అనేది అవ్వకుండా ఉండడం కోసం తప్పనిసరిగా అందరూ వారికి సంబంధించిన ఆధార్ కార్డులో తప్పులు అనేది ఉన్నట్లయితే సవరించుకోవడానికి రేపటి వరకు ఉచితంగా అవకాశాన్ని అయితే కల్పించడం జరిగింది. కాబట్టి ఎవరైనా సరే ఆధార్ కార్డులో పేర్లు అనేది మార్చుకోవాలనుకున్నా లేదా ఇతర ఏదైనా సరే అప్డేట్ చేసుకోవాలనుకున్నట్లయితే వెంటనే మీరైతే అప్డేట్ అనేది మీరైతే చేసుకోండి. మనకు ఈ నెల చివరాఖరులో కానీ లేదా వచ్చే నెలలో రైతు rythu bharosa పథకానికి సంబంధించిన రిజిస్ట్రేషన్ అయితే ప్రారంభిస్తారు. ఇది టోటల్ గా rythu bharosa పథకానికి సంబంధించి telangana ప్రభుత్వం విడుదల చేసే అన్ని రకాల ప్రభుత్వ పథకాలకు సంబంధించి ఎప్పటికప్పుడు పూర్తి క్లారిటీగా, అంటే మీకు ఎటువంటి డాక్యుమెంట్స్ కావాలి, ఏం కావాలి అనే దానికి సంబంధించిన అన్ని డీటెయిల్స్ నేను మీకైతే తెలియజేస్తాను. వెంటనే మీరు కింద కనిపిస్తున్న red colour subscribe button click చేయండి. అలాగే ఈ యొక్క వీడియోను లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.